Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హెల్తీ అండ్ టేస్టీ పచ్చడి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా ఎదుర్కొంటున్న సమస్య హెయిర్ ఫాల్. మరి ఈ హెయిర్ ఫాల్ సమస్యను చెక్ పెట్టేయడంతో పాటు ఎన్నో ఆరోగ్య సమస్యలను దూరం చేయడానికి కరివేపాకుతో ఒక్క చుక్క ఆయిల్ వాడకుండా టేస్టీగా పచ్చడి చేసి చూడండి. మీ సమస్యలన్నీ దూరం అవడమే కాకుండా మంచి రిజల్ట్ కూడా కనిపిస్తుంది. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ హెల్తీ కరివేపాకు పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని ఒక 1 మినిట్ పాటు సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి కొద్దిగా వేగి మంచి వాసన వచ్చేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసి మరొక నిమిషం పాటు వేయించాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి చివరిలో వేసి వేయించాలి. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 8 నుంచి 10 ఎండుమిర్చిని కట్ చేసి సీడ్స్తో సహా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత ఇంతకుముందు వేసిన మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన ఈ పౌడర్లో 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పును, 5-6 వెల్లుల్లి రెబ్బలను, మీడియం సైజు ఉల్లిపాయ తరుగును, తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును ఒక 2 గుప్పెడు వరకు వేసుకోవాలి. కరివేపాకును డ్రై రోస్ట్ కానీ ఫ్రై కానీ చేయకుండా ఇలాగే పచ్చిగా ఫ్రెష్ కరివేపాకు వేయడం వలన ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉంటుంది కాబట్టి ఇలాగే వేసుకోండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును నానబెట్టుకొని నీళ్ళతో సహా వేసి ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయండి. చూడండి, మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చిన్న ఉల్లిపాయ తరుగు ముక్కలను వేసి జస్ట్ ఒకసారి పల్సియండి. ఉల్లిపాయ ముక్కలు నలగకుండా ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ హెల్తీ కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి తాలింపు పెట్టనవసరం లేదు, ఆయిల్ లేకుండా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా ఏ రకంగా చూసినా ఈ పచ్చడి చాలా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ ఫాల్ సమస్యను దూరం చేయడంతో పాటు ఆరోగ్య సమస్యలను దూరం చేయగల కరివేపాకు ఉల్లిపాయతో ఇలా టేస్టీగా పచ్చడి ట్రై చేసి చూడండి. మీకు రిజల్ట్ అనేది 1 మంత్లోనే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ హెల్తీ టేస్టీ పచ్చడి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.